Hi all, ఈరోజు అల్లం వెల్లుల్లి పేస్ట్ మసాలా లేకుండా చికెన్ ఫ్రై ఎలా తయారు చేయాలో చూద్దామండి. ఇది మీకు youtube లో ఎక్కడా దొరకదు, మా బ్రదర్ రెసిపీ ఇది. చాలా ఈజీగా, సింపుల్గా, టేస్టీగా ఉంటుంది. ఒక ప్యాన్ తీసుకొని అందులోకి ఆయిల్ యాడ్ చేసుకొని chicken అనేది యాడ్ చేసుకోవాలన్నమాట. సో ఇప్పుడు సాల్ట్ యాడ్ చేసి మూత పెట్టేసి ఫైవ్ మినిట్స్ cook చేయండి సిమ్లో. మీకు వాటర్ అనేది ఇలా వచ్చేస్తాయి అనమాట. వాటర్ వచ్చిన తర్వాత మీరు అందులో సాల్ట్ యాడ్ చేసుకొని పచ్చిమిర్చి, కరివేపాకు యాడ్ చేసి మళ్ళీ ఒకసారి మొత్తం తిప్పి మళ్ళీ మూత పెట్టేసి మళ్ళీ ఫైవ్ టెన్ మినిట్స్ cook చేయండి. chicken అనేది సాఫ్ట్గా cook అయ్యి వాటర్ అనేది చాలా తక్కువ ఉన్నప్పుడు మనం కారం యాడ్ చేసుకొని మళ్ళీ మూత పెట్టేసేయాలన్నమాట. సో అప్పుడు బాగా ఫ్రై అవుతుంది chicken. బాగా ఫ్రై అయిన తర్వాత లాస్ట్లో కొంచెం కరివేపాకు మళ్ళీ యాడ్ చేయండి. ఇంకేం అవసరం లేదండి, అంతే. చాలా టేస్టీగా ఉంటుంది, చాలా బాగుంటుంది. మీరు కూడా ట్రై చేసి నాకు ఎలా వచ్చిందో నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. Please subscribe to my channel for more videos. Thank you.